తుని మండలం కవలపాడు గ్రామంలో మరిడమ్మ తల్లి జాతర మహోత్సవంలో గ్రామ పెద్దలు, గ్రామ యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి అమ్మవారికి సారె సమర్పించారు. గ్రామంలో శోభాయాత్ర నిర్వహించి వేప చెట్టుకు ప్రత్యేక పూజలు చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, శ్రీ మరిడమ్మ తల్లి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తుని మండలం ఎస్ఎన్వరం గ్రామ పంచాయతీ శివరైన కవలపాడు గ్రామం అండి మాది. ఐదారు దశాబ్దాలుగా మా మరిడమ్మ తల్లి పండగ రంగరంగ వైభవంగా మా పూర్వీకుల నుంచి బాగా చేసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా మేము మరిడమ్మ తల్లి జాతర చేసుకోవడం జరుగుతుంది. ముందుగా మీడియా మిత్రులకి, మా గ్రామ పెద్దలకి, మా గ్రామ కమిటీ సభ్యులకి, అలాగే ఎస్ఎన్ఆర్ గ్రామ సభ్యులకి అందరికీ నా శుభావందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ఎన్ఆర్ఎం గ్రామ పంచాయతీ గల శివార గ్రామం కవలపాడు గ్రామం. ఈ గ్రామంలో శ్రీ శ్రీ మరిడమ్మ అమ్మవారి మక్కార్తి మహా ఉత్సవాలు మహా పండగగా ఈ రోజున కవలపాడు గ్రామంలో శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర, అలాగే ఈ అమ్మవారి యొక్క పండగ విశిష్ట మన కవలపాడు గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా పాడి పంటలు చక్కగా పండాలని ఆనాడు గౌరవ పెద్దలు ఈ పండగని మరి ప్రారంభించారు. మరి ఈనాడు మరి యువత యువకులు మరి పుట్టిన పెద్దలతో సహా ఈ కవలపాడు గ్రామంలో శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఆ పెద్దల ఆశీస్సులు, అలాగే ఈ రోజున అమ్మవారి ఆశీస్సులతో మా గ్రామం ఎప్పుడూ చల్లగా ఉండాలని ఈ అమ్మవారు బోనాల పండుగ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా మరి ఈ యొక్క అమ్మవారి పండుగ జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి అమ్మవారు మాకు ప్రతి సంవత్సరం పాడి పంటలు పండి ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే శివారంలోని కవలపాడు.